డాక్టర్ గారు, అపెండిక్స్ కు ట్రీట్మెంట్ ఏముంటుంది?
ఇప్పుడు మనం ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ట్రీట్మెంట్ ఏంటంటే, ఇంతకుముందు 24 గంటల కడుపు నొప్పి వచ్చినప్పుడు ఓపెన్ చేసి ఆపరేషన్ చేసేవాళ్ళండి. అంటే రైట్ సైడ్ మెక్బర్నీస్ పాయింట్ అనేది ఉంటుంది. అంటే ఈ బొడ్డు నుంచి ఇక్కడ నడుము దగ్గర ఎముక ఉంటుంది, యాంటీరియర్ సుపీరియర్ ఇలియాక్ స్పైన్ అంటాము. సో ఆ రెండింటికి 1/3 భాగంలో మనము కొయ్యడం అనేది జరుగుతుందండి. చర్మాన్ని కోసి రెండు రకాల ఆపరేషన్లు ఉన్నాయి. కోసిన తర్వాత కూడా ఒకటి మాంసఖండాన్ని స్ప్లిట్ చేసుకుంటూ, అంటే కొయ్యకుండా లోపలికి వెళ్ళడం, ఇంకోటి మాంసఖండాన్ని కోసుకుంటూ లోపలికి వెళ్ళడం. సో ఈ రెండు రకాల ఆపరేషన్లు ఇంతకుముందు చేసేవాళ్ళండి. ఇప్పుడు ఎప్పుడైతే మనకి 2000 నుంచి ఈ లాప్రోస్కోపీ సర్జరీస్ అనేవి ఎక్కువైనాయి. అంటే చిన్న బటన్ హోల్ ద్వారా లేదంటే చిన్న కెమెరా పరికరం ద్వారా బొడ్డు దగ్గర మరియు కుడి చేతి పక్క భాగంలో, మధ్య భాగంలో ఒక 3 రంధ్రాలు పెట్టుకొని ఆ ట్రయాంగులేషన్ ఫామ్ చేసుకొని, అంటే ఒక ట్రయాంగిల్ లాగా ఫామ్ చేస్తే మనకి త్రికోణ ఆకారంలో ఉన్నప్పుడు ఆ పాయింట్ ఇంటర్సెక్షన్ దగ్గర మనకి ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేది పెట్టి మనం ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఒక దాని నుంచి ఒక హోల్ నుంచి కెమెరా చూపిస్తాము. ఇప్పుడు నా మొహం ఆ భాగము కెమెరా పెట్టామనుకోండి, ఈ నా రెండు చేతులు ఉండేది ఏంటంటే మనము దాంట్లో అది పట్టుకోవడానికి, కట్ చేయడానికి యూస్ చేసే వర్కింగ్ పోర్ట్స్ అంటాము. సో ఇక్కడ నుంచి నాకు విజువలైజేషన్ అనేది జరుగుతుంటుంది. నాకు ఎడమ చేతి పక్క సైడ్ నుంచి, కుడి చేతి పక్క సైడ్ నుంచి రెండు పోర్ట్స్, వర్కింగ్ పోర్ట్స్ అనేది ఉంటాయి. ఆ రెండింటితో నేను ఆపరేషన్ అనేది చేసి ఆ అపెండిక్స్ని రిమూవ్ చేసి బయటికి పెడతాను. సో బయటికి తీసేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది పేషెంట్కి చాలా కన్వీనియంట్. వితిన్ అంటే పేషెంట్ బౌల్ రికవరీ, అంటే పేగులు స్పర్శ అనేది తొందరగా వచ్చిన వెంటనే మనం వెంటనే ఓరల్గా అలౌ చేయొచ్చు, వెంటనే వాళ్ళని డిశ్చార్జ్ కూడా చేయొచ్చు అండి. ఒకవేళ ఇందాక నేను చెప్పినట్టు మరి రంధ్రం పడడము, మళ్ళీ వాపు రావడం, ఇలాంటి వాటిల్లో ఏంటంటే మినిమం ఒక 2 రోజులు ఉండాల్సి వస్తుంది. సింపుల్ అపెండిక్స్ అయితే చాలామంది మేము ఆపరేషన్ చేసిన పక్క రోజు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉన్నారు. అంటే దీనివల్ల అంత బెనిఫిట్ అంటే పెయిన్ రికవరీ, హాస్పిటల్ నుంచి ఎర్లీ రికవరీ, కాస్మెటిక్గా పెయిన్ రిలేటెడ్ చాలా బెనిఫిట్ ఉంటుంది మనకి లాప్రోస్కోపీ ద్వారా. సో ఈ ఇప్పుడు ఉన్న రీసెంట్ ట్రీట్మెంట్లో లాప్రోస్కోపిక్ అపెండెక్టమీ అనేది చాలా సింపుల్ ఆపరేషన్. ఎర్లీగా మీరు చూపించుకోవడం వల్ల ఈజీగా చేసుకొని తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీరు ఎంతసేపు అయితే మీరు ట్యాబ్లెట్లు వాడుకుంటూ మీకు తెలియదు కదా లోపల స్కాన్ చేసేదాకా అది అపెండిక్స్ కుళ్ళిందా, వాసిందా, లేదా రంధ్రం పడిందా అనేది మీకు తెలియదు.
కొంతమంది ఏంటంటే నొప్పి ట్యాబ్లెట్లు తీసుకుంటే కొంతమందికి బాగా పనిచేసి నొప్పి తగ్గిపోతుంది, కాకపోతే రంధ్రం పడిపోయి ఉంటుంది లోపల. అది కొన్ని రోజులు 2-3 రోజుల తర్వాత ఎప్పుడైతే లెటిన్ అనేది లోపల కడుపులోకి లీక్ అవుతుంటుందో అప్పుడు వాళ్ళకి కడుపు నొప్పి ఎక్కువ రావడము, బీపీ తగ్గిపోవడం, ఇలా సెప్సిస్ కంప్లైంట్స్ అంటాము. అంటే రక్తంలో చీము శాతం పెరిగినప్పుడు ఇలాంటి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుందండి. సో మనం ఈ అపెండిక్స్ గురించి ఈరోజు ఇంత క్లియర్గా మాట్లాడుకున్నాం కాబట్టి మీకు నేను మెయిన్ ఈ ఇంటర్వ్యూ చేయడానికి ఏంది అంటే మన గూడూరు శివాజీ ప్రేక్షకులందరికీ, శివాబి ప్రేక్షకులందరికీ, గూడూరు ప్రజలందరికీ నేను చెప్పాల్సింది ఏంది అంటే, నాకు చెప్పాలనుకునింది ఏంది అంటే ఈ 24 గంటల కడుపు నొప్పి గురించి ఒక అవేర్నెస్ అనేది మీకు ఉండాలండి. ఏ టైంలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు మనమే నార్మల్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినప్పుడు మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఎక్కడ డాక్టర్ మీకు అవైలబిలిటీ ఉన్నారో అక్కడ డాక్టర్ దగ్గర చూపించుకోండి. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకొని సర్జరీ ఎక్కడ చేయించుకుంటే మంచిది ఏంది అనేది మీరు డిసైడ్ చేసుకొని చేసుకోండి. ఏదైనా మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అంటే ఒక 24 గంటల కడుపు నొప్పి ఈ విధంగా వస్తుంది అనే ఆలోచన మీకు తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది చేసామండి.